Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం కోనరావుపేట గ్రామంలో శనివారం రాత్రి తాగిన మత్తులో ఐదుగురు యువకులు అదే గ్రామానికి చెందిన తండ్రి కొడుకుపై కర్రలు, రాళ్లతో దాడి చేయగా కొడుకు రమేష్ కు తలపై తీవ్ర గాయం కావడంతో మెట్పల్లి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. బాధితులు మాట్లాడుతూ కోనరావుపేట గ్రామానికి చెందిన ఆదిత్య అనే యువకుడు రమేష్ ఇంటికి వెళ్లే దారిలో మద్యం సేవిస్తుండగా అడ్డుపడినందుకు ఆదిత్య తన స్నేహితులతో కలిసి రమేష్, ఆయన తండ్రి రాజన్నపై అతి కిరాతకంగా రాళ్లు, కర్రలు, మద్యం సీసాలతో దాడి చేయగా రమేష్ తలకు తీవ్ర గాయమై స్పృహ కోల్పోవడంతో అతని కుటుంబ సభ్యులు మెట్పల్లి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలకు తీసుకురావడంతో చికిత్స పొందుతున్నట్లు బాధితుడు రమేష్ తెలిపారు. గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించడంతో ఆదిత్య అతని స్నేహితులను పోలీస్ స్టేషన్కు తరలించినట్లు తెలిపారు.
నా పేరు ముదాం రమేష్, మాది కోనరావుపేట. నేను ఆల్రెడీ నేను శ్రీరామ్ ఫైనాన్స్లో డ్యూటీ వర్క్ చేస్తాను. నేను డ్యూటీ చేసుకొని సాయంత్రం ఈవినింగ్ టైంలో సిక్స్ థర్టీకి ఇంటికి వెళ్ళిన. ఆల్రెడీ ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర ఉన్నా. మా అల్లుళ్ళు అట్లా వాటర్కి వెళ్ళిళ్ళు బయటకి. వాటర్ ఇంటి దగ్గర ఉండి మా అల్లుళ్ళతోని మీ మామగాడు ఏర్రా అని బూతులు తిట్టిళ్ళు. మీ మామగాడు ఏర్రా అని, ఆడేం తిప్పుతారా అని, రమ్మని రా అని బూతులు తిట్టిండు.
రమ్మంటే రమ్మను.
తిట్టి వాళ్ళు మాకు వచ్చి చెప్పేసరికి మా అమ్మ వెళ్ళింది.
ఎవరు వాళ్ళు?
మా ఊరోళ్ళే,
నేను రోళ్ళు అంటే ఎవరు మా
ఉమ్.
మా ఊరు కోనరావుపేట
ఊరోళ్ళే, మాది మాడోళ్ళు.
ఎంతమంది ఉన్నారు?
వాళ్ళు.
తిట్టిన వాళ్ళు.
తిట్టిన వాళ్ళు ఆదిత్య,
ఉమ్.
ఇంకా
ఆదిత్య వాళ్ళ ఫ్రెండ్స్ నలుగురు. వాళ్ళు తిట్టిండు.
ఎంత
కట్ట తీసుకొని దాళ్ళు తీసుకొని ఐదుగురు నా మీదకి ఎగబడి నన్ను కింద పడేసి మా మా నాన్నని నన్ను ఇద్దరిని కలిసి
నాన్నకి ఏమన్నా?
మా నాన్నకు కాలుకు దెబ్బ తాకింది, నాకు తలకు దెబ్బ తాకింది, నాకు కింద
మోసే జబ్బ మీద కొట్టింది నన్ను, నూకేసారు. మోసే ఇటు తగిలింది, మోకాలు తగిలింది.
పోలీస్ కేసు పెట్టారా?
పోలీస్ కేసు
పెట్టింది రాత్రి.
ఉమ్. అయింది, ఎఫ్ఐఆర్ అయింది.
ఎన్ని కొట్లు పడ్డాయి?
ఐదు.
ఉమ్.
ఆయన అన్నప్పుడు అను.
ఉమ్. ఓకే.
నాకు నాకు జరిగిన అన్యాయానికి తగిన చర్యలు తీసుకొని వాళ్ళకు ఎటువంటి బెయిల్ రాకుండా కొంచెం జైలు శిక్ష.
ముదం సునీత, కోనరావుపేట.
ఏ ఊరు? ఉమ్. ఏం జరిగింది?
కొడుతున్నారు రోజు, భయం చెప్తున్నారు, ఇంటికి వస్తున్నారు, బూతులు బూతులు తిడుతున్నారు. మీ సంగతి చూస్తా, ఏం చేస్తారు మీరు, నా ఈక్కుంటారా, ఏం చేస్తారు, మీ తోటి ఏమవుతుంది?
ఉమ్.
రోజు ఐదుగురిని ఎంబడ పెట్టుకొచ్చుకుంటారు. అలా మా ఇంటి ముంగట, మా ఇంటి వెనక వాళ్ళది, వాళ్ళది ఇంటి ముంగట. రోజు మీరు ఏం చేస్తారు, మీతోటి అవుతుంది ఏంటిది? రోజు వచ్చి లొల్లులు.
ఎవరు ఆయన పేరు?
ఆదిత్య
ఆదిత్య. ఏం చేస్తాడు?
దేని గురించి లొల్లి? దేని గురించి లొల్లి?
పట్టి లొల్లు పెడుతున్నాడు.
ఏం చేస్తాడు? ఏం చేస్తాడు ఆయన? ఏం చేస్తాడు?
ఆయన ఏం చేస్తాడంటే టెంటు భూమేష్ దగ్గర టెంట్ హౌస్
టెంట్ హౌస్
ఉమ్. పని పని చేస్తాడా?
టెంట్ హౌస్ చేస్తాడు పని.
టెంట్ హౌస్ పనిచేస్తాను.
ప్రాణం భయమే ఉన్నది మాకు. వాళ్ళ గురించి చర్య తీసుకుంటేనే సై పోలీసులు, లేకపోతే ఏది లేదు. వాళ్ళు రోజు అదే లొల్లి. రెండు మూడు నెలలు ఇప్పుడు అంతే కథలు నడుస్తుంది. ఎంతగానో కాపాడతాం వాళ్ళకు మేము. నిన్న పట్టుకొచ్చిండ్రు పట్టుకొచ్చిండ్రు ఇవాళ విడిచిపెడతారు. ఏం చేస్తారు? నాటితోటి ఏమవుతుందో అన్న కథలు ఉన్నాయి ఇప్పుడు.